Katamarayudu craze మామూలుగా లేదు. నిజమా అని ఎవరన్నా అంటే అభిమానులు చూసుకోండి ఈ థియేటర్ల లిస్టు అని బల్లగుద్ది మరీ చెప్పండి. పవర్ స్టార్ ఇరవై నాలుగవ తేదీ అన్ని థియేటర్లలో సందడి చెయ్యబోతున్నాడని ఇంతకు ముందే చెప్పాం. దానికి తగ్గట్టుగా అభిమానుల కోసం తెలంగాణలో ఇంతవరకు కన్ఫర్మ్ అయిన థియేటర్ లిస్ట్ ఇస్తున్నాం, ఓసారి చూడండి. ఈ థియేటర్స్ అన్ని ఎన్ననుకున్నారు? ఇప్పటి వరకు ఓ మూడు వందల యాభై థియేటర్లు, అది ఒక్క తెలంగాణలో మాత్రమే. హైదరాబాద్ సిటీలోని మల్టీప్లెక్స్ థియేటర్ల అన్నింటిలో అన్ని షోలు కాటమరాయుడివే. అంతేకాదు, ఒక్క హైదరాబాదు సిటీలోనే నూట యాభై థియేటర్లలో కాటమరాయుడు సందడి చేయబోతున్నాడు. తెలంగాణలోని మిగతా జిల్లాలలో మొత్తం రెండు వందల థియేటర్స్ కు పైగా ఈ సినిమానే ప్రదర్శించబడుతోంది. అంటే మాటలా చెప్పండి. ఇరవై నాలుగవ తేదీ సినిమా చూడాలని ఎవరైనా అనుకుంటే ఆ సినిమా కాటమరాయుడు మాత్రమే అయి ఉండాలి. ఇంకా చూడండి, చెన్నైలోని మాయాజాల్ కాంప్లెక్స్ లో మొదటి రోజు యాభై మూడు షోలను ప్రదర్శించబడడం ఓ పెద్ద రికార్డు అని చెప్తున్నాయి తమిళ సినీ వర్గాలు. ఈ సినిమా తమిళనాడుకు గాను తెలుగు రైట్స్ ను తొంభై లక్షలకు అమ్మారట. ఓ తెలుగు చిత్రానికి ఇంత రేటు పలకడం ఇదే మొదటిసారట. That is power star.